Hi, welcome back to iSmart Aiswarya kitchen vlogs. ముందుగా మీ అందరికీ మన telugu నూతన సంవత్సరాది శ్రీ శోభకృత్నామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈరోజు మనం ugadi అంటే అసలు అందరికీ చాలా సందడైన పండగ కదా. కొత్తదనం, సంతోషం, ఆనందం ఈ పండగతోనే స్టార్ట్ అవుతాయి కదా. ఎందుకంటే మార్కెట్లో కూడా కొత్త పంట, కొత్త పప్పులు, చింతపండు, ఎండుమిర్చి అన్నీ కొత్త వస్తాయి. మామిడికాయలు కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కదా. అందుకనే ఈ పండగని మామిడికాయలతో తయారు చేసుకుని ప్రసాదాలు అన్నీ మనం అందరం రెడీ చేసుకుంటాం కదా. మేమైతే ఈరోజు ugadi రోజున దేవుడికి నైవేద్యం కింద అందరూ కామన్గా చేసేది ugadi pachadi చేసుకుంటాము. అలాగే మామిడికాయతో మామిడికాయ పులిహోర చేసుకుంటాం. మామిడికాయ పులిహోరకి ఇలా పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకుంటే ఇవి చెరుకు రసాలు, ఇందులో ఇవి చిన్న రసాలు అంటారు. ఇంకా దీనికంటే పెద్దవి కూడా ఉంటాయి, పెద్ద రసాలు. వీటితో మాగాయ పచ్చడి చేసుకుంటారు. ఇలాంటి ఒక కాయకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అయితే మామిడికాయ పులిహోరకి చాలా బాగుంటది. దానికోసం ముందు రైస్ని ప్రి స్టార్ట్ చేసేసుకుని వండేసుకుని అప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ముందుగా ఇది ఒక గ్లాస్ రైస్, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్. దీన్ని రెండు సార్లు వాష్ చేసేసుకోవాలి. ఇది బాగా కడిగేసుకున్న రైస్కి ఒకటికి అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని నేను రైస్ కుక్కర్లో, కరెంట్ ఎలక్ట్రికల్ కుక్కర్లో పెడతాను. అలాగే ప్రెషర్ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఉడికించుకోవడానికి పెట్టుకునే ముందే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. రైస్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మామిడికాయని ఇలా ముచ్చుకు దగ్గర తీసేసి చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసి గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుంటే తురుము వస్తుంది కదా, ఆ తురుముతో మనం మామిడికాయ పులిహోర చేసుకోవాలి. ముక్కలు మామిడికాయని తురుముకునేటప్పుడు బాగా చిన్నగా తురుముకోకూడదు, కొద్దిగా మీడియం సైజులో తురుముకుంటే మనం వేయించుకున్నప్పుడు చాలా నీరు వచ్చేయకుండా చాలా బాగా వస్తుంది. మామిడికాయ మొత్తం తురిమేసాను, టెంక ఒకటే మిగిలింది. అంత అలా తురిమేసుకుంటే బాగుంటుంది. ఇలా పెద్ద ముక్కలుగా తురుముకోవాలి, బాగా చిన్నగా తురుముకోకూడదు. రైస్ ఉడికిపోయింది, పొడిపొడిలాడుతూ వచ్చింది కదా. ఇది గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచి మనం వెంటనే తాలింపు పెట్టేసుకోవాలి. బాగా చల్లగా అయ్యే వరకు ఉంచుకోకూడదు. తాలింపులు పెట్టుకోవడానికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా వేయించుకొని తీసేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇది ఇందులో నాలుగు కప్పులు ఆయిల్ పోసుకుని జీడిపప్పు విడిగా, పల్లీలు విడిగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. తాలింపులోనే ఉంచేసుకోకూడదు, మెత్తగా అయిపోతాయి కదా. తాలింపు అంతా పెట్టేసిన తర్వాత వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. ఇందులో ఇప్పుడు జీడిపప్పు వేయించేసుకుందాం.
ఈ ఆయిల్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము వేసుకోవాలి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసాం కదా. ఇవన్నీ వేయించేసుకున్నాక వేగగానే ఇందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒక ఆరేడు చీరికలు తీసుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా వేసి వేయించేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఈ వేగగానే ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, మొత్తం రైస్కి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకొని ఇది వే కొద్దిగా పచ్చిమిర్చి బాగా వేపేసుకోకూడదు. దీంట్లో ఇప్పుడు మనం తురుముకున్నాం కదా మామిడికాయ, అది సగం వేసుకోవాలి, సగం రైస్లో కలుపుకోవడానికి ఉంచుకోవాలి. మామిడికాయ తురుము బాగా వేగిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. ఇది కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. అది లైట్గా వేసుకుంటే చాలు. ఇది పులుపుకి మెంతి పొడి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. దాంతోపాటు నువ్వులు కూడా వేసాం కదా, కమ్మదనం వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం రైస్లో కలిపేసుకుందాం. ఈ రైస్ని గోరువెచ్చగా ఉండడం కోసం ఇలా ఇలా పెట్టాను నేను. దీంట్లో ఇప్పుడు మనం వేయించేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఆల్రెడీ కొంచెం తురుము ఉంచుకున్నాం కదా, అది ఇందులో ఉంచేసాను. దాని మీద రైస్ వేసేసాను. దీంట్లో ఇప్పుడు మనం తాలింపు వేసేసుకొని చేత్తో కలుపుకుంటే అన్ని చోట్లకి బాగా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మనం వేయించుకున్నాం కదా గుళ్ళు, అవి కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకుంటే ఇవి క్రిస్పీగా ఉండి బాగుంటాయి. కొంతమందికి తాలింపులో ఉంటేనే ఇష్టం ఉంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ugadi రోజు prasadam కోసం మామిడికాయతో mamidikaya pulihora తయారు చేసేసుకున్నాం. చాలా simple ప్రాసెస్లో అయిపోయింది కదా, చాలా easy, చాలా tasty గా ఉంటుంది. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.